నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేకెత్తించినటువంటి Raghurama Krishnam Raju గారి పైన కస్టోడియల్ టార్చర్ కేసులో మరి Dr Prabhavathi విచారణ అంశం మాత్రం మరొకసారి హాట్ టాపిక్గా మారింది. మరి ఇప్పటికే పోలీసులు పలుమార్లు నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాలన్నా విచారణకు గైర్హాజరవుతూ ఆవిడ వ్యవహరిస్తున్నటువంటి తీరు మాత్రం అత్యంత వివాదాస్పదంగా మారుతున్నటువంటి నేపథ్యంలో మరి పోలీసులు ఆవిడకి ఆఖరిసారి నోటీసుగా ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలి అంటూ నోటీసులు ఇవ్వటం, మరి దీనిపైన రాబోయేటువంటి రోజుల్లో ఏ రకమైనటువంటి పరిణామాలు ఉంటాయి అనేటువంటిది కూడా ఆసక్తికరంగా మారింది. మరి రఘురామకృష్ణంరాజు గారి కేసులో ఇప్పటికే చూస్తే విజయ్ పాల్ మరి ఆనాటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన అరెస్ట్ అవ్వటం, బెయిల్ పైన రావటం, మరి ఇప్పుడు ఈ క్రమంలో ప్రభావతి పైన మళ్ళీ చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే రాబోయేటువంటి రోజుల్లో ఈ కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోవచ్చు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా రఘురామకృష్ణంరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసు అనేటువంటిది మరి ఇప్పుడు ఏ రకంగా వేగవంతంగా నడుస్తుందో చూస్తూ ఉన్నాం. మరి విజయ్ పాల్ గారు ఆనాటి ఐఓగా ఉన్నారు, ఆయన అరెస్ట్ అయ్యి బెయిల్పై బయటకు వచ్చారు. ఇంకా మిగతా వాళ్ళ విచారణ ఏమీ జరగట్లేదు, మందకోడిగా ఉంటుంది అని ఆయన కూడా కొంత ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కానీ ఇందులో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి Dr Prabhavathi. ఆవిడే ఆ రోజున రిపోర్ట్ ఇచ్చారు, అవి కాళ్ళకి తగిలిన గాయాలు కావవి, అదేదో ఆయనకి కొంత ఆరోగ్య సమస్య ఉండి దానివల్ల వచ్చింది అని. మరి ఈ క్రమంలో ఇప్పుడు ఆవిడని విచారణకి రమ్మని చెప్పి పోలీసులు పిలుస్తున్నా ఆవిడ విచారణకు వెళ్ళకపోవటం, మరి దీని పట్ల అసలు రాబోయేటువంటి రోజుల్లో పోలీసులు ఏ రకంగా వ్యవహరించేటువంటి అవకాశం ఉందని భావించవచ్చు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో అక్రమాలు, దౌర్జన్యాలు, అవినీతి, అధికార దుర్వినియోగం అనేది రకరకాలుగా మ్యాక్సిమం పీక్స్లో చేశారు. ఈ దౌర్జన్యాలకి ఒక ఎగ్జాంపుల్, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ పార్టీకి చెందిన వాళ్ళ ఎంపీని కస్టోడియల్ టార్చర్ చేసిన విషయం వెలుగులోకి వచ్చింది. రఘురామకృష్ణరాజు అప్పట్లో వాళ్ళ పార్టీకి చెందిన ఎంపీ, బాగా ఆర్థికంగా లేదా పలుకుబడి కలిగినటువంటి ఒక పెద్ద మనిషి. ఆయన్ను కూడా వదిలిపెట్టకుండా అంత హింసించి కస్టోడియల్ టార్చర్ చేశారు అంటే ఇక సామాన్యుడు పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజుల్లో ఏ విధంగా ఉండి ఉండేది అనేది ఒక్క ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే, ఆలోచించుకుంటే ప్రజలందరికీ అర్థమవుతుంది. రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసి హింసించిన కేసులో ఆయన వీరోచితంగా కంటిన్యూస్గా ఫాలోఅప్ చేసి విపరీతంగా పోరాడుతుంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం కేసు ఒక కొలిక్కి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. అదే ప్రభుత్వం మారకపోయి ఉండి ఉంటే అది వేరే రకంగా ఉండి ఉండేది. సరే, అటువంటి వ్యక్తికి ఆ విధంగా జరిగితే సామాన్యుడి పరిస్థితి అసలు ఏంటి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజుల్లో? ఒకటి, రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్లో డాక్టర్ ప్రభావతి ఏ ఫోర్గా ఉన్నారు, అక్యూజ్డ్ ఫోర్.
అప్పట్లో పనిచేసిన ముఖ్యమంత్రి ఏ త్రీగా ఉన్నారు జగన్ రెడ్డి గారు. సరే, ఈ ఏ ఫోర్గా ఉన్న ప్రభావతి గారు చేసిన నిర్వాహకం ఏంటంటే ఆ రోజుల్లో కస్టోడియల్ టార్చర్ జరగలేదు, టార్చర్ పెట్టడం వల్ల కాళ్ళకి గాయాలయ్యి దెబ్బలు ఇవన్నీ జరగలేదు, ఆయన ఒక సోరియాసిస్ అనే జబ్బుతో బాధపడుతున్నారు అని ఆమె రాంగ్ రిపోర్ట్ అప్పట్లో ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఎవరి ప్రెషర్ వల్ల, ఎవరి గైడెన్స్ వల్ల ఆమె ఇచ్చిందో అందరికీ తెలుసు. సరే, ఇచ్చిన తర్వాత సబ్సిక్వెంట్గా ఈయన మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించాడు, లేదు ఇది కస్టోడియల్ టార్చరు, ఈ ఎగ్జామినేషన్ ఇక్కడ కాదు మిలిటరీ హాస్పిటల్ బోయినపల్లి సికింద్రాబాద్లో చేయాలని అడగటం వల్ల దానికి అవకాశం ఇస్తూ వాళ్ళని మళ్ళీ బోయినపల్లి సికింద్రాబాద్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసి అక్కడ మళ్ళీ కన్ఫర్మ్ చేశారు ఇది కస్టోడియల్ టార్చర్ వల్ల తగిలిన దెబ్బలు సోరియాసిస్ కాదు అని. సో ఇప్పుడు కేసు మూవ్ అవుతున్న సందర్భంలో Dr Prabhavathi సరే భయపడిందా, ఎవరన్నా సలహా ఇచ్చారా తెలీదు, బెయిల్కి అప్లై చేసుకొని సరే బెయిల్ ఇమ్యూనిటీ పొంది ఉంది. సరే, అందులో కండిషన్ ఏం చెప్పారు కోర్టు వాళ్ళు, ఈ ఇన్వెస్టిగేషన్కి సహకరించాలా పోలీసులకి అని చెప్పారు. ఆ కండిషన్తోనే ఇచ్చారు ఆమెకి. సో ఇప్పుడు ఏం చేశారు, ఆ బెయిల్ పొంది ఇన్వెస్టిగేషన్కి సహకరించట్లేదు, ఎన్నిసార్లు నోటీస్ ఇచ్చినా రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే రకరకాల రీజన్స్ చెప్తా ఉన్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇదే విధంగా ఇన్వెస్టిగేషన్కి పోలీసులకు సహకరించకపోతే ఆమె బెయిల్ రద్దు అవుతుంది, పోలీసు వాళ్ళు కస్టడీలోకి తీసుకుంటారు. కస్టడీలోకి తీసుకొని వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేయాలో ఆ విధంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు, నంబర్ వన్. నంబర్ టూ, ఆ పరిస్థితి వస్తే మరి ఈ Dr Prabhavathi ఎందువల్ల, ఎవరు గైడెన్స్ వల్ల, ఎవరి ఇన్స్ట్రక్షన్స్ వల్ల తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది అన్న విషయం బయటికి చెప్తే, లేదా Dr Prabhavathi ఈ ఇబ్బంది పడలేక అప్రూవర్గా మారితే మరి ఇందులో ఏ పెద్ద మనిషి ఏ త్రీగా ఉన్న అతను ఏ వన్కి వస్తాడా? జగన్ రెడ్డి గారి ఇన్స్ట్రక్షన్సా, అప్పట్లో ఉన్న సకల శాఖ మంత్రి ఇన్స్ట్రక్షన్సా, ఎవరో ఒక పెద్ద మనిషి ఇన్స్ట్రక్షన్ లేనిది ఈమె తప్పుడు రిపోర్ట్ ఇచ్చే అవకాశం లేదు. ఆమెకేం అవసరం అండి? ఆమెకి రఘురామకృష్ణరాజు మీద వ్యక్తిగత కక్షలకు అవకాశం లేదు. సో ఖచ్చితంగా వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఇన్స్ట్రక్షన్ వల్ల, ఆదేశాల వల్ల ఆమె తప్పుడు రిపోర్ట్ ఇచ్చి కేసుని తప్పుదావ పట్టే విధంగా చేశారు. ఇప్పుడు ఆమె అప్రూవర్గా మారినా లేదా పోలీస్ కస్టడీలో తీసుకొని వాళ్ళ స్థాయిలో విచారించినా అసలు నిందితుడు అసలు ఎవడైతే ఉన్నాడో ఈ పెద్ద మనిషి, ఆ రోజుల్లో పార్టీలో ఉన్న పెద్ద మనిషి, ఆయన పేరు బయటకు వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? రెండోది, ఈమె ఇప్పటికి కూడా సహకరించకుండా ఇట్లానే కాలయాపన చేసుకుంటూ పొమ్మని అప్పట్లో, అంటే ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న లాయర్గా చెప్పబడుతున్న ఏ వ్యక్తి అయినా మనకు సలహా ఇచ్చి ఉండు ఇచ్చి ఉండి ఉండవచ్చు. కానీ పోలీసు వాళ్ళు notice one, notice two, notice three ఇచ్చిన తర్వాత ప్రొసీజర్ ప్రకారం కస్టడీలోకి తీసుకుంటారు, సహకరించవలసి వస్తుంది, లేదా సహకరించేటట్టు చేస్తారు, లేదా అప్రూవర్గా మారే అవకాశం కూడా ఉంటుంది. ఆమె ఇన్ని ఆప్షన్స్ ఉన్నప్పుడు ఈ కేసులో అసలుకే మొదలకే మోసం వచ్చే అవకాశం ఉంది కొంతమంది పెద్ద మనుషులకి.
ఆ విషయాన్ని కూడా వాళ్ళు గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ టెంపరీగా డిలే చేయగలరు, లేదా టెంపరీగా పోలీసులకి సహకరించకుండా కొంతకాలం మాత్రమే ఉండగలరు. ఏ విధంగానైతే గతంలో మనం చూసాం, పోసాని కృష్ణమురళి మొదట్లో ఇట్లానే చెప్పి కొన్ని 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 స్టెప్స్ గడిచిన తర్వాత నాకు స్క్రిప్ట్ ఇచ్చింది ఫలానా మనిషి, అక్కడి నుంచి స్క్రిప్ట్ ఇస్తే నేను చదివాను, యాక్టర్ని కాబట్టి యాక్ట్ చేశాను, నాదేం తెలియదు, అక్కడే అసలు కారణం అని చెప్పాడు కదా. సో అదేవిధంగా Dr Prabhavathi కూడా ఒకవేళ సహకరించకపోతే, రాబోయే రోజుల్లో సహకరించాల్సిన పరిస్థితి ఏర్పడితే అసలు విషయం చెప్తే మరి ఎవరు బయటకు వస్తారో ఒకటి. రెండోది, ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి, డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి, మరి ఆయన కూడా కేసు తీవ్రంగా ఫాలో అప్ చేసే అవకాశం ఉంది, వదిలిపెట్టే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ కాకపోతే రేపైనా లేట్ అయినా కొంత టైం పట్టినా కూడా నిజాలు బయటకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. దీని నుంచి తప్పించుకునే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు, ఎవరికి లేదు. ఎవరు ఇన్వాల్వ్ అయితే వాళ్ళు ఇందులో బయటికి రావాల్సిన అవసరం ఉంది.
అంటే ఇంకో పక్కన చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మనం చూస్తూ ఉన్నాం, వాళ్ళ మీద కేసులు నమోదు కావటం, ఆ నమోదైనటువంటి క్రమంలో విచారణకు హాజరైనప్పుడల్లా వాళ్ళ ఒక నినాదమో లేదా వాళ్ళ ఊత పదంలాగానో ఏది అడిగినా కూడా గుర్తులేదు, తెలీదు, మర్చిపోయా. ఇప్పుడు మొన్న విజయ్ పాల్ గారిని కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉన్నారు ఆయన, మరి ఆయన ఇదే సమాధానం. ఇప్పుడు ప్రభావతి గారు కూడా ఇదే రాగం అందుకుంటారు ఒకవేళ వచ్చినా కూడా అన్నటువంటి వాదన వినిపిస్తూ ఉంది, గుర్తులేదు, తెలియదు, మర్చిపోయా అని.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఏం ట్రైనింగ్ ఇచ్చారంటే, ఒకటి గుర్తులేదు, మర్చిపోయా, తెలియదని చెప్పమని, రెండోది ముందుగానే ముందస్తు బెయిల్ తీసుకోమని, మూడోది ఈలోపు ఎటన్నా పారిపోమ్మని, నాలుగోది ఈలోపు హెల్త్ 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 ఖరాబ్ అయిందని బాత్రూంలో చెయ్యి ఎరగటమా లేకపోతే గుండె జబ్బా అని చెప్పేసి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలా, మెడికల్ గ్రౌండ్స్.
మెడికల్ గ్రౌండ్స్ ప్రిపేర్ చేసుకుని.
ఈ నాలుగు అంశాలు వీళ్ళు ఎన్నుకున్నారు. ఆ విధంగా ఆ దారిలో వీళ్ళు వెళ్తూ ఉన్నారు. దానికి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఇచ్చి ఉండొచ్చు ట్రైనింగ్. సో ఆ విధంగా వెళ్తున్నారు. కాకపోతే ఇవన్నీ నేనేమంటానంటే టెంపరీగా కొద్ది కాలం మాత్రం ఆ విధంగా ఎస్కేప్ అవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు చాలామంది మీరు ప్రస్తావించినట్టుగా కాకాని గోవర్ధన్ కావచ్చు, విడదల రజనీ కావచ్చు, వీళ్ళంతా కూడా ఇవన్నీ కొంతకాలం వరకు అవాయిడ్ చేయగలరు. కానీ కేసుల్లో నుంచి తప్పించుకోవటం, ఇన్వెస్టిగేషన్ పూర్తిగా అవాయిడ్ చేయటం, ఇందులో నుంచి జస్ట్ అట్లా ఎస్కేప్ అయి బయటికి రావటం అనేది సాధ్యం కాదు. టైం పట్టినా కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు, నిజాలు ఖచ్చితంగా వెలుగులోకి వస్తాయి. ఎవరికి ఏం పడాలో అప్రాప్రియేట్ యాజ్ డీమ్డ్ ఫిట్ వాళ్ళ ఆ విధంగా శిక్షలు పడే విధంగా అవకాశం ఉంటుంది, అనుభవించాల్సి ఉంటుంది, తప్పదు. అది Dr Prabhavathi కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా తప్పదు. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Thank you.